చాలా మంది మరి గేదెల వీడియోలు పెట్టినప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదా, మీతో ఎలా మాట్లాడాలి, గేదెల గురించి రేట్లు ఎంత కనుక్కోవాలని చాలా మంది అడుగుతున్నారు. నేను ఎప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వలేదు కదా, ఇప్పుడైతే మీకు కొత్త ఫోన్ నెంబరు కేవలం వీటి కోసమే ఫోన్ నెంబర్ తీసుకున్నాను. కొంతమందికి ఇన్స్టాలోకి వెళ్ళమంటే చాలా మందికి అర్థం కాలేదండి. తర్వాత మరి ఎలా కాంటాక్ట్ అవ్వాలమ్మా అని మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు. కాబట్టి వీటి కోసమనే కొత్త నెంబర్ తీసుకున్నాను. ఆ కొత్త నెంబరు ప్రతి అమ్మే గేదె వీడియో కింద ఆ నెంబర్ ఇస్తాను మిత్రమా. వీడియో కింద ఫోన్ నెంబర్ పెడతాను, దానికి వాట్సాప్ కూడా ఉంది. మీరు హాయ్ అని పెట్టినట్లయితే మీకు ఏ గేదె కావాలో ఆ గేదె డీటెయిల్స్, తర్వాత దాని రేటు, పాలు ఎన్ని ఇస్తుంది అనేసి మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని దానికి పెడతాను మిత్రమా. నేను పెట్టిన వీడియోలో గేదె మీకు నచ్చినట్లయితే దాని గురించి ఇంకా వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే, దాని రేట్ ఎంత, అది ఎన్ని పాలు ఇస్తుంది, ఇంకా దాని గురించి వివరాలు తెలుసుకోవాలంటే మీరు చూసిన వీడియో వాట్సాప్ లో నాకు షేర్ చేసి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలో నాకు మెసేజ్ పెట్టండి. అప్పుడు దాని వివరాలన్నీ మీకు చెప్తాను. ఒకవేళ నచ్చినట్లయితే మరి వచ్చి చూసుకొని మాట్లాడుకొని తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. సార్ నుంచి నేను అమ్మే ప్రతి గేదె వీడియో కింద నా నెంబరు పెడతాను. కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రాంత పరిసరాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైనా గేదెలు అమ్ముతున్నట్లయితే కనుక మీ దగ్గర సూడి గేదెలు, నిండు చూడి గేదెలు కానీ, ఒక వారం 10 రోజుల్లో ఈనే గేదెలు కానీ, లేదా ఈనే ఒక 4-5 రోజులు 10 రోజుల లోపల గేదెలు ఉన్నట్లయితే మరి నేనైతే తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. అట్లాంటివి మీ దగ్గర ఉన్నట్లయితే కామెంట్ పెట్టండి. నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ ఉంది. మరి గేదె మీ దగ్గర ఉన్నటువంటి గేదె వివరాలన్నీ, పాలు ఎన్ని ఇస్తుంది, ఎన్ని ఈతల గేదె, అవన్నీ కూడా రేట్ ఎంత అనేది నాకు అందుట్లో పెట్టండి. ఆ గేదె వీడియోలు కానీ ఫొటోస్ కానీ దాని పొదుగు కొమ్ముపాటు అవన్నీ కూడా నాకు ఫొటోస్ పెట్టారనుకోండి, ఒకవేళ నాకు నచ్చినట్లయితే మీ ఏరియా నేను కనుక్కొని మీ దగ్గరకు వచ్చి ఆ గేదెలు నేను కొనుక్కుంటాను. నేను కొన్న ప్రతి గేదె మీద ఒక 1000 1500 కంటే ఎక్కువ లాభం తీసుకోను. కాబట్టి నేను రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ గా నేను కొనుక్కున్నాను అనుకోండి, వేరొక రైతుకి నేను తక్కువ ధరకి ఇవ్వడానికి బాగుంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను బ్రోకర్ల దగ్గర తెచ్చాను అనుకోండి, హెవీ రేటు పడిపోతుంది, దానివల్ల కాస్త రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే రైతులు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల దగ్గర పాడి గేదెలు, నిండు చూడి గేదెలు, లేకపోతే ఈన్న గేదెలు ఉన్నట్లయితే నాకు తెలియచేయండి కామెంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.